హాయ్ అండి, welcome to budget fashion. నేను మీ శ్రావణి. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి మీషో నుంచి నేను కొన్ని ప్రొడక్ట్స్ అయితే తెప్పించుకున్నాను అనమాట, నాకు స్టిచ్చింగ్కి యూజ్ అయ్యే విధంగా. సో అవి ఏమేమి తెప్పించాను ఏంటి అనేది చూపిస్తాను. వీటిలో మెయిన్గా వచ్చేసి నేను లేస్ లేసులు తీసుకున్నానండి. ఇవి బయట వచ్చేసి టూ మచ్ కాస్ట్ ఉంటున్నాయి అనమాట. నేను బయట ఇక్కడ కంపారిజన్ చేసుకొని రేట్లు మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. కొన్ని బయటతో కంపేర్ చేసుకుంటే కొన్ని మీషోలో తక్కువ వస్తున్నాయి. సో అలా ఉన్నవన్నీ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి బ్యాంగిల్ బాక్సెస్. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చాయి ఏంటి అనేది. శారీస్కి వేసుకోవడానికి కూడా మీషోలో లేసెస్ అనేవి బాగానే ఉన్నాయండి కొన్ని. ఇది ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను, బట్ మనీ లేక ఆగా అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసిన మనీ అయితే కొన్ని వచ్చాయి. సో వాటితో నేను నాకు మనీ వచ్చిన వెంటనే కొంత కొంత ఇన్వెస్ట్ చేస్తున్నాను ప్రతి దాంట్లో. బ్యాంగిల్స్ మెటీరియల్స్ తెప్పించుకోవడము, అలాగే లేసెస్ కొన్ని తెప్పించుకోవడము. అలాగా చూసారు కదా, భలే ఉంది ఇది. శారీస్కి యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ శారీస్ డిజైన్ చేసుకున్నప్పుడు ఓనీకి సైడ్ మన లేస్లా కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంది ఇది. క్వాలిటీ కూడా ఓకే అండి, క్వాలిటీ కూడా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి నేను ప్రతిదీ కాస్ట్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాను. చాలా ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టాను కదా, సో నాకు ఈచ్ వన్ కాస్ట్ అనేది గుర్తులేదు, ఎంత పడింది ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాను. సైడ్ చూడండి కాస్ట్ అది, అండ్ కోడ్ లేదా లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఇది ఫస్ట్ వన్. ఈ ప్యాక్లోనే మనకి టూ లేసెస్ వచ్చాయి. అంటే నేను ఒకేసారి చాలా ఆర్డర్ పెట్టుకున్నా అండి. ఇది వచ్చేసి ఫ్లవర్ లేస్. చిన్నపిల్లలకి కాటన్ ఫ్రాక్స్ గట్రా కుట్టినప్పుడు మనము డిజైన్ చేయడానికి బాగుంటుంది అనమాట. ఇవి కుడితే ఇంకా ఎలిగెంట్గా ఉంటాయి లుక్ అనేది. ఇది చాలా మీటర్స్ అండి. ఇవైతే మామూలుగా నైన్ మీటర్స్ అట్లా వస్తాయి. ఇది మాత్రం చాలా ఎక్కువ క్వాంటిటీ అనమాట. ఇంకా నేను మొత్తం అనేది ఆర్డర్ పెట్టుకున్నాను, ఎప్పటికైనా యూజ్ అవుద్ది, నేను స్టిచ్ చేస్తూ ఉంటా కదా అని. క్వాలిటీ అయితే ఇది కూడా సూపర్గా ఉంది. మ్యాక్సిమం మీషోలో ఆర్డర్ పెట్టినప్పుడు నేను బ్యాక్కి రిటర్న్ చేయకుండా ఉండేలాగే పెట్టుకుంటా అండి. అవసరమైనవే బాగా వెతికి వెతికి కార్ట్లో పెట్టుకుని ఎప్పటికో కొనుక్కుంటా అనమాట.
నెక్స్ట్ లేస్ సిల్వర్ కలర్ది. దీంట్లో మనకు గోల్డ్ కూడా ఉంది. గోల్డ్ అనేవి చాలా కలెక్షన్స్ ఉన్నాయి అన్నమాట నా దగ్గర లేసెస్, అందుకని నేను ఈసారి సిల్వర్ అయితే ప్రిఫర్ చేశాను. ఇది రియల్ మిర్రర్తో వచ్చింది, చాలా బాగుందండి. చూసారు కదా, లేసెస్ మాత్రం ఈసారి అన్నీ భలేగా వచ్చాయి. సో ఎవరైనా సరే ఇంట్లో ఓన్గా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే చక్కగా ఇలా మీషోలో లేసెస్ అనేవి ఆర్డర్ పెట్టుకోండి. మనకి తక్కువ కాస్ట్లో ఇది శారీ మొత్తానికి వచ్చేసిద్ది. నైన్ మీటర్స్ శారీ మొత్తానికి మనం యూజ్ చేసుకోవచ్చు. బయట కంపేర్ చేస్తే మీషోలో మనకి తక్కువగా ఉన్నాయండి ఇవి. ఇంకోటి వచ్చేసి నేను ఎక్కువగా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేస్తున్నానండి. నేను అది తీసుకోవాలి అంటే ప్రతిసారి పెద్ద మార్కెట్కి వెళ్ళాల్సి వస్తుంది, మాకు దగ్గరలో అవైలబుల్ లేదు. సో మీషోలో అయితే కనిపించింది నాకు ఫ్యాబ్రిక్ ఆర్గంజా, అండ్ చాలా తక్కువ కాస్ట్లో అనమాట, మన బడ్జెట్కి తగ్గట్టు. దీనికోసం నేను బయట ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నాను మనీ. సో ఆటోమేటిక్గా కస్టమర్స్ దగ్గర కూడా ఎంత మనీ పెడితే అంత ఛార్జ్ చేస్తాం కదా. బట్ ఇప్పుడు ఇదైతే మనకి తక్కువ పడుతుంది. అసలు చూడండి చాలా స్మూత్గా ఉంది ఆర్గంజా కూడా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. పింక్ ఒక్కటి ఆర్డర్ పెట్టాను, ఎందుకంటే నాకు మోస్ట్ సెల్లింగ్ అనేది పింక్ అండి. సో పింక్ ఒక్కటి ఆర్డర్ పెట్టాను. లేస్ క్రాప్ టాప్ కుడతాం కదా, దీంట్లో చాలా కలర్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. చూసారు కదా, అసలు భలే ఉంది కలర్. ఇది ఓనీగా కూడా యూజ్ చేసుకోవచ్చు, స్మూత్గా కూడా ఉంది, ఇచ్చింగ్గా లేదు, చాలా స్మూత్గా ఉంది ఇది. ఇది వచ్చేసి ఇది కూడా చాలా తక్కువ కాస్ట్ పడిందండి మనకి. మీషోలో నేను కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే చూసాను అనమాట. చాలా తక్కువ కాస్ట్లో ఫ్యాబ్రిక్స్ అయితే దొరుకుతున్నాయి. క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటో అని జస్ట్ ఒక్కటే ఆర్డర్ పెట్టాను నేను. కలర్ బాగుంది, దీంట్లో డిఫరెంట్ కలర్స్ బోల్డ్ అని ఉన్నాయి, మనం ట్రై చేయొచ్చు. పిల్లల ఫ్రాక్స్గా అయినా సరే కుట్టొచ్చు అనమాట. చూసారుగా, అదొక షైనింగ్ కూడా ఉంటుంది మళ్ళీ దీనికి. చాలా బాగుందండి, నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. మార్కెట్కి వెళ్ళే పని లేకుండా ఇక్కడ దొరికిందనమాట. మీరు మీషోలో కొనేటప్పుడు ఏంటి అంటే ఇంకోటి నేను ఇచ్చే సజెషన్, మీరు ఖచ్చితంగా కొనాలి అనుకున్న ప్రొడక్ట్ మీషోలో కొనాలి అనుకున్నప్పుడు అక్కడ మనకి రాంగ్ are defective item అయితేనే రిటర్న్ తీసుకుంటామనే ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఆ సెలెక్ట్ చేసుకుంటే మీకు అక్కడ కాస్ట్ ఇంకా తక్కువ పడిద్దండి. అలా ట్రై చేయండి. మన కాస్ట్ కొంచెం అంటే మనకు ఖచ్చితంగా కావాలి అనుకునే ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కొంతమంది అసలు ఎలా ఉంటుందో ఏంటో చూద్దామని ఆర్డర్ పెడతారు కదా, వాళ్ళకైతే అది వద్దండి. ఎందుకంటే రిటర్న్ కొట్టే ఆప్షన్ అయితే మనకు ఉండదు.
అండ్ లాస్ట్ వన్ వచ్చేసి డోరీస్. సారీ, ఇది లాస్ట్ వన్ కాదు, మనకి కుందన్ బాక్స్ కూడా ఉంది కదా. డోరీస్ అండి, బ్యాక్ సైడ్ మనం బ్లౌజులకి డ్రెస్సెస్కి పెట్టుకోవడం కోసమని. నా దగ్గర బయట అయితే నేను గోల్డ్ సిల్వర్ అయితే తెచ్చుకుంటాను ఎప్పుడు. బట్ ఏంటి అంటే కొన్ని డ్రెస్సెస్కి మనకి ఆ క్లాత్తో పైపింగ్ తీయడం అవ్వదనమాట వెనకాల డోరీ రెడీ చేయడానికి. దీంట్లో అయితే అన్ని కలర్స్ ఉన్నాయి, అందుకని ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాను. లాస్ట్ టైం మీషోలో నుంచే సేమ్ ఇలాగే లేసెస్ వస్తాయి మనకి అన్ని కలర్స్, అదైతే ఆర్డర్ పెట్టాను. ఇప్పుడేమో ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. సో బిజినెస్ని కొంచెం కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇలా కొంచెం డబ్బులు రాగానే దాన్ని మళ్ళీ ఇన్వెస్ట్ చేసుకోవడం అలా చేసుకోవాలండి. ఎవరైనా సరే స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి స్మాల్ సజెషన్ అనమాట. మీరు కుట్టిన వాటిలో వచ్చిన అమౌంట్లో హాఫ్ ఆఫ్ the amount మీరు మళ్ళీ స్పెండింగ్ చేసుకునేలా చూసుకోండి. అప్పుడు ఏంటంటే ఇంకా మంచి మోడల్స్ కుట్టగలరు. సో కస్టమర్స్ కూడా బాగా అట్రాక్ట్ అవుతారు. నేనైతే మ్యాక్సిమం మనీ స్పెండింగ్కే యూజ్ చేస్తాను. చూసాక అన్ని కలర్స్ ఉన్నాయి, బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది థ్రెడ్. సో ఇవైతే అన్ని కలర్స్ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ప్రతిసారి షాపర్ దగ్గరికి పరిగెత్తే పని లేదు. కొన్ని కొన్ని బయట ఎక్స్పెన్సివ్ ఉంటున్నాయండి, మనకు ఆన్లైన్లో తక్కువ వస్తున్నాయి. అలాంటివి మనం ఆన్లైన్లో పెట్టుకుంటేనే బెటర్ అని నా ఫీలింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కుందన్ బాక్స్. కుందన్ బాక్స్ నిన్నే చెప్పాను కదా, ఒక వీడియో చేశాను యూనిక్ కార్ట్లో నేను కొంత మెటీరియల్ తెప్పించుకున్నాను అని చెప్పేసి. సో అవి నేను నీట్గా సర్దుకోవడం కోసమని ఈ విధంగా కుందన్ బాక్స్ అయితే తెచ్చుకున్నాను అండి. నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి కుందన్స్ అవి, అంటే నేను బ్లౌజులకు కూడా వర్క్ చేసుకుంటాను కదా. సో మెటీరియల్ అయితే నా దగ్గర చాలా ఉంది. అవి ఏంటి అంటే క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయి అన్నమాట. నాకు తెలిసి ఈ టూ దీంట్లో టూ బాక్సెస్ సెట్, ఇది కూడా నాకు సరిపోదు, మళ్ళీ ఇంకో టూ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. మెటీరియల్ అంతా నీట్గా సర్దుకోవాలి అంటే ఎవరైనా సరే ఒకేసారి కొనమని నేను చెప్పనండి, కొంచెం కొంచెం మనీ వచ్చే కొద్దీ కొంచెం కొంచెం అనేది మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఈ టూ బాక్సెస్ అయితే వచ్చాయి.
ఇవి మధ్యలో గ్రిల్ లాగా మనకి. సో ఎక్కువ ఎక్కువ ఉంటే ఇట్లా పెద్ద గ్రిల్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లేదు తక్కువే ఉన్నాయి అనుకున్నప్పుడు దీన్ని మిడిల్లో మనం ఇట్లా గ్రిల్ పెట్టేసుకుని అటు కొంచెం ఇటు కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. అలాగా గ్రిల్స్ ఇచ్చారు మొత్తం. ఇది థర్టీ టూ గ్రిల్ అండి. ఇవన్నీ థర్టీ టూ ఉంటాయి అన్నమాట మనకి కంపార్ట్మెంట్స్ లాగా. సో ఎక్కువ ఉన్నప్పుడు ఏంటి అంటే కొంచెం లెంతీ కంపార్ట్మెంట్ పెట్టుకోవడం, తక్కువ ఉన్నప్పుడేమో స్మాల్ స్మాల్ కంపార్ట్మెంట్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి సెకండ్ బాక్స్. బాక్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బయట కూడా బాక్స్లు వస్తాయి, బట్ మనకి ఇలా కంపార్ట్మెంట్స్ అయితే ఉండవు కదా బయట, జస్ట్ ప్లెయిన్ బాక్స్లు అయితే మనకు దొరుకుతాయి. నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే కుందన్స్ గట్రా ఇట్లా గ్రిల్ బాక్సెస్ తీసుకుంటేనే బాగుంటుంది. సో ఇవి అండి మీషోలో నుంచి వచ్చినవి, ఇంకా రావాల్సినవి ఉన్నాయి అన్నమాట. ఇది నేను ఆర్గంజా పెట్టాను కదా పింక్, దీంట్లోనే నేను ప్లెయిన్ ఫ్యాబ్రిక్ రేయన్ ఫ్యాబ్రిక్ ఉంది, సో అది కూడా పెట్టాను. అది కూడా వచ్చిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అని చూపిస్తాను. ఇది మాత్రం చాలా స్మూత్గా ఉందండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను నేను. పిల్లలకి ఫ్రాక్స్ కుట్టడానికి సూపర్గా ఉంటుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అట్లా. అలాగే ఓనీలాగా కూడా మనము రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ఫోల్డ్ చేసి చూద్దాము ఓనికి సెట్ అవుతుందా లేదా అని. మనకి ఎత్తుకొని ఉంటే ఓనికి అంత బాగోదండి, కొంచెం ఇట్లా పెట్టుకున్నప్పుడు అణిగి ఉండాలన్నమాట. కొంచెం ఎత్తుకొనే ఉంది ఇది. సో ఇలాంటి క్లాత్లు ఏంటంటే పిల్లలకి ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు. కొంచెం కొంచెం ఎత్తుకున్నట్లుంది, కానీ పిల్లలకి ఫ్రాక్స్ అట్లా అయితే సూపర్గా ఉంటుంది. శారీస్గా కూడా డిజైన్ చేసుకోవచ్చు, బట్ టూ పీసెస్ ఆర్డర్ పెట్టుకోవాలి మనము. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఎవరైనా సరే స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే తెలిసే కదా, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మన వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి, నా నెంబర్ ఉంటుంది, నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. లేదు అంటే ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, సో అక్కడైనా సరే మీరు నాకు మెసేజ్ చేయొచ్చు. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ కోసం ఖచ్చితంగా అయితే మన ఛానల్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా కొట్టండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే బాయ్.